నిలబెడతాం పునర్నిర్మాణం చేస్తాం ఈరోజు ఒక్కొక్క ఇటుగా పేర్చుకుంటూ వస్తాం ఏదైతే ప్రజలు మన మీద యాస్పిరేషన్స్ పెట్టుకున్నారో భారీ ఆశలు పెట్టుకున్నారో ఆశల్ని ఆకాంక్షల్ని నెరవేర్చే బాయ్ తీసుకుంటాం అదే మరిగా అధ్యక్ష ఈరోజు మేము చూస్తే నేను ఇంత మునిపే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు చాలా మంచి మాట కూడా మనం ఎవ్వరం కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు మనం ఇంత మురుమారిగా ఏదో పెత్తందారీ వ్యవస్థ కాదు మన ఇష్ట ప్రకారం మనం చేయడానికి నేను అందుకనే మా వాళ్ళని చాలా స్పష్టంగా అడుగుతున్నా ఇప్పుడు కూడా మళ్ళీ అపీల్ చేస్తున్నా పోలీసులు కూడా నేను ఎక్కడైనా పోతే సెక్యూరిటీ కోసం ఒక్క నిమిషం మీరు ట్రాఫిక్ కాపీ పంపించండి ఒకవేళ కాదు అంటే నేను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు నేను ఉంటాను తప్ప ముఖ్యమంత్రి వచ్చాడని హంగామా చేసి మళ్ళా పరదాలు కట్టడం చెట్లు నరికేయడం ఎక్కడికక్కడ రెడ్ కార్పెట్లు వేయడం ఇవి ఎక్కడ చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా చెట్లు నరికేయడం ఇంకో పక్కన షాపులు మూసేయడం స్కూల్స్ మూసేయడం ఆ స్కూల్ బస్సులన్నీ పంపించడం హౌస్ అరెస్టులు చేయడం అక్కడ పోతే అన్ని పార్టీ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి ఎవరిని రోడ్డు మీదకి రాకుండా చేయడం ఏం పర్వాలేదు నా మీద ఒక రాయి వేసిన భరించడానికి సిద్ధంగా ఉన్నా ఆ భరింపు ప్రజా తీర్పుకు ప్రజా ఒక రివోల్ట్కి దోహదం చేసే విధంగా చేస్తాను తప్ప భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవరు కూడా అలాంటి చేయొద్దని చెప్పి కోరుతున్నారు మా ఎమ్మెల్యే చెప్పిన అధ్యక్ష అది ఏంటో కావచ్చారు నాకు అర్థం కాదు ఎందుకు ఆ పైశాచిక ఆనందం కూడా నాకు అర్థం కాదు హెలికాప్టర్ పైన పోతుంది రోడ్ అంతా బంద్ అంటే చెట్లు నరికేయడం అంటే పైన పోయే హెలికాప్టర్ కూడా చెట్లు అడ్డం వచ్చాయి అధ్యక్ష చాలా జరిగాయి ఏదేమైనా ఈ రాష్ట్రంలో మళ్ళీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది సహజ వనరులు ఎక్కువ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం